హ్మ్.
ఐఐటీలు ఎప్పుడైతే వచ్చినాయో, ఐఐఎంలు ఎప్పుడైతే వచ్చినాయో, అరౌండ్ భారతదేశంలో ఫస్ట్ ఐఐటి ఖరగ్పూర్లో వచ్చింది nineteen around fifty six seventy six sixty ఆ ప్రాంతంలో అనుకుంటే, ఆ తర్వాత ఒక ముప్పై ఏళ్లకు ఇరవై ఏళ్లకు పూర్తిగా ఐఐటీలు భారతదేశంలో ప్రొలిఫరేట్ అవ్వడం మొదలుపెట్టేసరికి ఈ ఐఐటీలకు ఇంజనీరింగ్లకు వెళ్ళడమే మా పిల్లల యొక్క భవిష్యత్తు అనే ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో మార్కులకి ప్రాధాన్యం పెరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ మార్కులను అందించగలిగిన వరదానాలు లాంటివి ఏమిటి అని అడిగితే corporate colleges or corporate education.
హ్మ్. హ్మ్. సార్.
వాళ్ళు ఏదో మనం ఇవాళ ఈ కార్పొరేట్ అనగానో రెండు సంస్థలు మనం బ్లేమ్ చేస్తాం కానీ అది ఒప్పుకోంది దాన్ని.
హ్మ్. ఆ! ఆ!
అది ఎవరు అన్నది కాదు, పాలసీ మేకర్స్ తప్పైతే ఆటోమేటిక్గా అది అందరికీ తప్పు అవుతుంది.
ఆ! ఆ! హ్మ్.
అక్కడ మిస్టేక్ జరిగింది.
హ్మ్.
ఆ మిస్టేక్ ఇవాళ మనం అనుభవిస్తున్నాం.
హ్మ్.
ఇది బేసిక్ పాయింట్.
హ్మ్.
కానీ every cloud is having silver line లాగా ప్రతి దాంట్లోనూ పాజిటివ్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ అలా డెవలప్ చేసుకున్నాం కాబట్టి మార్కులో, రిమార్కులో, ర్యాంకులో ఒకసారి పక్కన పెడితే మనం ఐఐటి ఐఐటియన్స్ని ప్రొడ్యూస్ చేసుకోగలిగాం, ఐఐఎం వైపు వెళ్ళగలిగాం, బిట్స్ పిలాని లాంటి వైపు తీసుకెళ్ళగలిగాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లీస్ట్ నేను మాట్లాడుతుంది మన తెలుగు రాష్ట్రాలు రెండు అనుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అది కూడా చూడాలి మనం.
హ్మ్.
ఇంకా ప్రెషర్ అన్నారు మీరు.
హ్మ్.
నేనైతే ఏమంటానంటే పిల్లలకి ప్రెషర్ ఇవ్వాలంటాను నేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే పాజిటివ్ సెన్స్లో ప్రెషర్ అనే పదం వాడాలి, అందరు పిల్లలకి కాదు.
హ్మ్. హ్మ్.
మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమవుతుంది, అందరికీ కలిపి ఒకే విధమైన విధానాన్ని ఇస్తాము.
అవును సార్. అయితే యాక్చువల్‌గా ఇక్కడ ఒకటి ఏం మిస్ అవుతుందంటే, ఇప్పుడు నేను మన జస్ట్ మీ బాబో మీ పాపో ఇద్దరు ఉన్నారనుకోండి సార్, దాంట్లో ఇద్దరు ఆ కేపబుల్ ఉందా లేదా, ఐఐటికి పంపించండి, ఐఎంఎస్ పంపి నీట్కి పంపించండి, వాళ్ళకి ఆ కేపబుల్ ఉందా లేదా అనేది చూసేయాలి. కానీ పేరెంట్స్ అందరూ కూడా ఒకటే మూస పద్ధతిలో వాళ్ళకి ఏ లెవెల్లో ఉన్నారు పిల్లలు అనేది లేకుండానే నువ్వు డాక్టర్ అయిపోవాలి, నువ్వు ఇంజనీర్ అయిపోవాలి ఐఐటిలో అని అలా వాళ్ళని నెట్టేస్తున్నారు.
అది కూడా అంతే. ఇక్కడ నేను ఇందాక ప్రెషర్ ఉండాలనే పదం వాడాను కదా, అది నెగిటివ్ సెన్స్లో కాదని చెప్పడం కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఒక స్టేజ్లో పిల్లలకి ఎక్కువ పని ఉండాలి.
సో అది ఎప్పుడు, అది ఏ ఏజ్ నుంచి రావచ్చు సార్ యాక్చువల్గా?
ఆ పని
అది ఏ ఏజ్ నుంచి?
టీనేజ్, పదమూడేళ్ళ నుంచి, thirteen.
అది okay okay sir, right right.
అయితే ఆ ఎక్కువ వర్క్ ప్రెషర్ మూడు కోణాల్లో ఉండాలి. ఒకటేమో స్టడీస్, రెండు అంటే ఇది కొంచెం బ్రెయిన్, అంటే కొంచెం మనకు అర్థం చెప్పాలంటే బ్రెయిన్ ఎక్సర్సైజ్ ఎక్కువ ఉండాలి.
Okay
రెండు, ఫిజికల్ ఎక్సర్సైజ్లు ఎక్కువ ఉండాలి.
కరెక్ట్, అవును.
అండ్ మూడు, సొసైటల్ ఎక్సర్సైజ్ ఎక్కువ ఉండాలి.
ఉమ్,
అందునే మనకి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, ఎస్యుపిడబ్ల్యూ లాంటివి, మొక్కలు నాటించడము, మనం ఏదో వినాయక చవితి వచ్చేసరికి అందరం కలిసి ఊర్లో తిరగడము లాంటివన్నీ ఎడ్యుకేషన్లో భాగంగా జరిగాయి.
ఓకే.
జ ఇది జెండా వందనం లాంటివి జరిగినప్పుడు స్టూడెంట్సే మనమే వెళ్ళి ఆ జెండాకి సంబంధించిన కర్రపాతి అదంతా చేసి కట్టి చేసేవాళ్ళం. అంతేగాని ఎవరు పెద్దవాళ్ళు చేసేవారు కాదు.
ఆ,
సో ఈ టైప్ ఆఫ్ అంటే ఒక బ్రెయిన్ పరంగా ఎక్సర్సైజ్ అంటే ఎక్కువ హోంవర్క్లు ఉండాల్సిందే, ఎక్కువ క్లాస్ వర్క్ ఉండాల్సిందే, టీచర్ పదే పదే చెప్పాల్సిందే, వాడు నోట్స్ రాసుకోవాల్సిందే, వాడు రైటింగ్ స్కిల్స్ని, రీడింగ్ స్కిల్స్ని, స్పీకింగ్ స్కిల్స్ని, లిజనింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాల్సిందే.
ఉమ్, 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 ఉమ్,
చేసుకుంటే ఎట్లా?
యా.
అదిని దాన్ని కొంచెం ప్రెషర్ అనే పదం వాడుతున్నాం కానీ నేనేమంటానంటే అది ప్రెషర్ కాదు నిజానికి.
ఉమ్, ఉమ్,
దాన్ని మనం నెగిటివ్ సెన్స్ చూడకూడదు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇందాక చెప్పినట్టుగా సొసైటీని వాడు అర్థం చేసుకోగలిగి ఉండాలి.
ఉమ్,
తర్వాత వాడు ఫిజికల్గా కూడా కొంచెం స్టామినా పెంచుకునేందుకు వాడు ఏదో ఒక ఫిజికల్ వర్క్స్ ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఈ మూడు ఉండడంలో కూడా మనం ఫెయిల్ అయ్యాం.
ఉమ్,
ఒక్క ప్రెషర్ మాత్రమే మనం పెట్టాం.
కరెక్ట్.
ఆ ఒక ప్రెషర్ ఇదేంది? ఓన్లీ బ్రెయిన్ అంటే ఎడ్యుకేషన్ సంబంధించి మాత్రం పెట్టాం మార్కుల కోసమని, మిగతావన్నీ లేకుండా చేసాం.
Yes, yes.
ఈ వ్యవస్థలో అందరూ పార్టిసిపేట్ ఇందులో చేశారు. అంటే దీన్ని సర్వనాశనం చేయడానికి అందరూ ఉన్నారు. ఇకపోతే ఇంకోటి కూడా మీకు నేను చెప్పాలి. అదేంటంటే గత నాకు తెలిసి ఒక పదేళ్లుగా సిచ్యుయేషన్ మారింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదేళ్లుగా అంటే మీకు అంతకుముందు పదేళ్ల కన్నా ముందు నైన్టీన్ నైంటీ తర్వాత అనుకుందాం.
ఉమ్,
అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి కాస్త అటు ఇటుగా రెండు వేల పద్నాలుగు వరకు వేసుకోండి.
ఉమ్,
అంటే ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల టైం ఫ్రేమ్లో ఇందాక మీరు చెప్పింది రైటు.
ఉమ్,
ఎవ్రీ పేరెంట్ పిల్లల్ని అయితే డాక్టరు లేదా ఇంజనీర్ అనేవారు.
ఉమ్,
ఇప్పుడు మారింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు ఏదైనా చేయరా. ఇవాళ ఆపర్చునిటీస్ పెరిగినాయి.
ఉమ్,
రెండు వేల సంవత్సరం నుంచి ఆపర్చునిటీస్ విపరీతంగా పెరిగినాయి.
ఉమ్,
అందులో మనకి ఎక్కువగా కనిపించింది, గ్లేరింగ్గా కనిపించింది సాఫ్ట్వేర్ ఒకటే.
ఉమ్,
ఆ సాఫ్ట్వేర్ అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతం నుంచి, అంటే గత పదేళ్లలో ఇన్ this decade అనేకమైన కోర్సులు వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
students ఇవాళ అనేకమైన కోర్సెస్ని, పేరెంట్స్ అనేకమైన కోర్సెస్ని చూస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అలా అని చెప్పి అస్సలు ఇంజనీరింగ్, మెడిసిన్ అటువైపే బ్రెయిన్ ఉన్న పేరెంట్స్ లేకపోతే యంగర్ జనరేషన్ లేరని కాదు.
ఉమ్, ఉమ్,
పర్సంటేజ్ తగ్గింది, పర్సంటేజ్ తగ్గింది. ఇకపోతే స్కూళ్ళకి వాళ్ళు ఆనందంగా వెళ్ళలేకపోతున్నారు దాని పదం వాడారు మీరు, పిల్లల మోముల్లో, మొహాల్లో.
ఆ,
దానికి కారణం ఏంటంటే మన education బర్డెన్ చేసాం.
ఉమ్, అంతే కదా సార్.
education మన ఎంజాయబుల్ ఆర్ట్గా చేయలేదు, అంటే ఒక ఆనందకరమైన కళా రూపకంగా చేయలేదు.
ఎస్ ఎస్ ఇలా క్రియేటివ్గా లేదు.
దానికి కారణం ఏంటంటే అందరూ అన్ని రకాలైన స్కిల్స్ని నేర్చుకోలేరు.
కరెక్ట్, అవును కదా సార్.
అందరు students ని తీసుకెళ్ళి ఒకే క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి అందరికీ మ్యాథ్స్, అందరికీ ఫిజిక్స్, అందరికీ కెమిస్ట్రీ, అందరికీ బయాలజీ, అందరికీ జాగ్రఫీ చెప్తాం మనం up to tenth
అవును, common, అవును, కామన్గా క్లాస్.
up to tenth tenth తర్వాత నుంచి నువ్వు ఎంపీసీకి వెళ్తావా, బైపీసీకి వెళ్తావా, ఇంకో దానికి వెళ్తావా అని we have given streams. నువ్వు తెలిసే తీసుకున్నావు కదా అది. ఆ తెలిసి తీసుకున్న దాంట్లోంచి ఎంజాయ్ చేయాల్సిన బాధ్యత పిల్లవాడిది ఉంది.
సో యాక్చువల్గా ఇప్పుడు సార్.
వన్ మినిట్ అండి, చెప్పే టీచర్ది ఉంది. అందులో డెడికేటెడ్గా టీచర్లు చెప్పనప్పుడు మేనేజ్మెంట్కి education అనేది బిజినెస్ కన్నా వాల్యూతో కూడినదని అర్థం కానప్పుడు, పేరెంట్కి మార్కుల కన్నా మా పిల్లవాడికి ఎడ్యుకేషన్లో నాలెడ్జ్ ఇంపార్టెంట్ అని అర్థం కానప్పుడు, సొసైటీ కూడా సొసైటీ కూడా ఇప్పుడు మామూలుగా మీ సర్కిల్లో ఒక ఐదు ఆరుగురు మీ జనరేషన్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని ఒకళ్ళు అడిగితే మా అబ్బాయి బీటెక్ చేశాడు, లేకపోతే కనుక ఐఐటి చేశాడు అన్నప్పుడు, మొన్ననే యాక్చువల్గా సాఫ్ట్వేర్లో అన్నప్పుడు అందరూ కూడా కళ్ళు జిగేలు పెట్టుకుని, మా అమ్మాయి ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే అర్జెంటుగా ఏదో పెళ్ళికి లేదు ఏజ్ నో బారు లేదు క్యాష్ నో బార్ లాగా ఈ సంబంధం చేసుకుందామా అనేంతలాగా ఉన్నారు ఇవాళ జనరేషన్లో.
సార్. <laughs>
అంతే తప్ప మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఏం చేస్తున్నారంటే, ఒక బిఏ సైకాలజీ చదివిందండి మా అమ్మాయి లేదు మా అబ్బాయి అంటే కనీసం వింతగా చూస్తున్నారు. బిఏ సైకాలజీ చేయడం ఏంటి, లేదా అసలు మా అమ్మాయిని లేదా మా అబ్బాయిని నేను కాలేజీ కాకుండా ఒక ఏమంటుంది దాన్ని ప్రాక్టికల్ లెర్నింగ్ వైపు పంపించాను. హోమ్ స్కూల్ అనే పదం ఉంటుంది. హోమ్ స్కూల్ ద్వారా నేను ఇంట్లోనే అన్నీ చదివించుకుంటూ బయట ప్రపంచం తిప్పాను అంటే కనుక వీడి చిన్న మెదడు చిట్లు పోయింది అనుకుంటాం.
అవును.
సో సొసైటీ నామ్స్ అలాగే ఉన్నాయి. The only thing, ముఖ్యంగా కోవిడ్ పోస్ట్ కోవిడ్ సినారియోలో ఒక సెల్ ఫోన్ కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ పట్ల మనకు ఒక అవగాహన కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక వాల్యూ సిస్టమ్ని మనం డెవలప్ చేయకపోవడం కానీ, స్టాండర్డ్స్ని ఫిక్స్ చేయకపోవడం కానీ, తూతూ మంత్రంగా అన్ని పనులు చేస్తున్నాం మనం. మనం అన్నం తింటాం, తూతూ మంత్రంగా తింటాం. మనం ఏ పని చేస్తున్నా కూడా మనం అందులో ఇన్వాల్వ్ చేయట్లేదు.
అవును సార్.
I think మీ టీచర్లు మీకు చెప్పిన చదువుకేను ఇవాళ టీచర్లు చెప్తున్న చదువుకి చాలా తేడా ఉంది. ఇవి ఇవి ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయకుండా ఉండడమే అత్యంత కీలకమైనది. సినారియో సిచ్యుయేషన్ని మార్చడం ఇక్కడ ఇంపార్టెంట్.